హాయ్ అండి, ప్రేమతో 38వ భాగం వినండి. ఒకలా చెప్పాలంటే లావణ్య కోసం పిచ్చెక్కిపోయేవాడు. తను వాడి మాటల్లో పడిపోయి ఉంటే బహుశా ఇంత ప్రేమ ఉండేది కాదేమో. ఆమె తనని ఆ దృష్టితో చూడకపోవడం, తనని అస్సలు పట్టించుకోకపోవడంతో వీడికి ప్రేమ రోజురోజుకి పెరిగిపోయింది. మామూలుగా అయితే వీడికి అమ్మాయిలను ఈజీగా పడిపోయేవారు. కొందరిని తిరిగి తిరిగి ఒప్పించుకునేవాడు. అలా పడని అమ్మాయి అనేసరికి వీడికి మోజు పెరిగిపోయింది. ఆడవాళ్ళు ఇలా కూడా ఉంటారా అని తెగ మురిసిపోయేవాడు. ఇక్కడ ఇంకో మాట చెప్పాలి మేడం, లావణ్య ఏం చేసినా వాడికి అద్భుతంగా అనిపించేది. అది వాడికి కావాలనిపించేది. ఎందుకు బాబుకు బాలేదని హాస్పిటల్కి వెళ్ళడం కోసం తెల్లవారుజామున ఫోన్ చేసింది. ఫోన్ చేసిన దగ్గర నుండి అన్నీ చూసుకున్నాడు. ప్రొద్దుట బాబుని ఇంటికి తీసుకొచ్చే వరకు వాళ్లతోనే ఉన్నాడు. ఇక ఆ తర్వాత ఆ విషయాలని నా దగ్గర 2 రోజులు చెప్పాడు. తను బాబు మీద చూపించే ప్రేమ, అక్కడ హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడిన విధానం, తన బండి మీద తీసుకువెళ్ళినప్పుడు అంత చనువిచ్చినా తగలకుండా కూర్చోవడం, హాస్పిటల్లో కూడా వీడిని తన కజిన్ అని పరిచయం చేయడం, ఒక్కటి కాదులేండి, లావణ్య ఏం చేసినా వీడికి నచ్చేస్తుంది. ఒకరోజు వీడు అడిగాడట, ఎందుకు మీ పుట్టింటికి వెళ్ళిపోవచ్చు కదా అని. దానికి లావణ్య పుట్టింటి వాళ్ళు ఏదో సురేష్ని అన్నారని, వాళ్ళని కొట్టానని, సురేష్ని ఎవరైనా అంటే నాకు నచ్చదు అని, తను కాలేజీ టైంలో సురేష్తో ఎవరైనా ఆడవాళ్ళు మాట్లాడితే వాళ్ళని ఎలా డీల్ చేసేదో ఇవన్నీ చెప్పిందట. ఎవరైనా కానీ సురేష్ తర్వాతే నాకు అని ఆ మాటలు తలుచుకుని తలుచుకుని చెప్పేవాడు. రోజు మందు తాగేటప్పుడు లావణ్య కబుర్లు తప్పించి ఇంకో కబుర్లు ఉండేవి కాదు. బుర్ర తినేసేవాడు. ఆ రాత్రి బార్లో ఆ మేస్త్రిగాడు కూడా వచ్చాడు. మేం వెళ్ళేసరికి వాడు తాగుతున్నాడు. మమ్మల్ని చూసిన వెంటనే మొదలుపెట్టాడు. వీడు లావణ్యను చూసింది మొదలు వాళ్ళని వాళ్ళని విడదీయడం, వీడి డీల్ తీసుకున్న రావడం, ఆ అమ్మాయి నిక్కచ్చిగా ఉండడం, వీడికి లొంగకపోవడం ఒకటి కాదు అన్నీ చెప్పేస్తున్నాడు. నిజంగా వాడికి ఇవన్నీ ఎలా తెలుసా అని ఆశ్చర్యమేసింది. అలా చెప్పాడు లావణ్య గురించి. అప్పటి వరకు సతీష్ కూడా ఇలా అందరికీ తెలుసన్న విషయం పెద్దగా పట్టించుకోలేదు వాడు. వాడు చెప్తుంటే వీడు నోరు వదిలేసి చూశాడు. ఫస్ట్ టైం చూశాను వీడంత ఆశ్చర్యపోవడం. అంత క్లియర్గా వాడికి ఎలా తెలిసింది? వాడు వీడినే ఫాలో అవుతూ ఉంటాడా అంది అతని మాట కడ్డొస్తూ సునంద. వీడు ఫస్ట్ లావణ్యం చూసినప్పుడు ఆ ఇంట్లో సిమెంట్ పనికి ఈ మేస్త్రిగాడే వెళ్ళాడు. వీళ్ళప్పుడే లావణ్యం చూశాడు, పట్టించుకున్నాడు. వాడు అది కనిపెట్టేశాడు. లావణ్యం చూడడం, అక్కడి నుంచి వీడు ఆ ఇంటి చుట్టూ తిరగడం, మొత్తం చరిత్ర పట్టేశాడు. నీకు లొంగలేదు, అందుకే నువ్వు పిచ్చెక్కిపోతున్నావు. ఒకసారి లొంగితే ఏమి ఉండదు, అందరిలాగే దాన్ని వదిలేస్తావు. మొత్తం చరిత్ర అంతా చెప్తూ లావణ్యని అది ఇది అని మాట్లాడడం మొదలుపెట్టాడు. దాంతో సతీష్ రెచ్చిపోయాడు. వాడిని ఆపడం ఎవరి తరం కాలేదు. బార్లో గొడవ పడుతుంటే వాళ్ళు బయటికి పంపించేశారు. బయటికి వచ్చి జస్ట్ ఇలా మాట్లాడుకుంటున్నామంతే. ఈలోపు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు. పోలీసులు వచ్చి మా ముగ్గురిని తీసుకెళ్లి స్టేషన్లో పడేశారు. రాత్రంతా స్టేషన్లోనే ఉన్నాం మేడం. మా ముగ్గురిని ఒక సెల్లోనే పడేశారు.
ఆ మేస్త్రిగాడికి కొంచెం మందు ఎక్కువై వాడు కొంచెం సేపటికి నిద్రపోయాడు. వీడు మాత్రం పడుకోకుండా తెల్లవార్లు వాడిని తిడుతూనే ఉన్నాడు. అది జైలు కాకపోతే నిజంగా ఆ రోజు వాడిని చంపేసేవాడు అనిపించింది నాకు. ప్రొద్దుట పెద్దసారి ఎవరో వచ్చారు. తాగి తిరిగాం, రోడ్డు మీద గోల చేస్తున్నాం అన్నదే వాళ్ళ పాయింట్. ఆడవాళ్ల గొడవ అన్నది వాళ్ళు పట్టించుకోలేదు. ఉదయం డబ్బులు తీసుకుని వదిలేశారు అన్నాడు. ఎంత తీసుకున్నారు అంది సునంద. ఎంతో నాకు తెలియదు మేడం, సతీష్ గారు బామ్మర్దున్నాడు కదా, ఆడొచ్చి డబ్బులు కట్టి మా ముగ్గురిని విడిపించి తీసుకెళ్ళాడు. ఆ తాపీ మేస్త్రిని విడిపించినందుకు వాళ్ళ బామ్మర్దితో కూడా గొడవ వేసుకున్నాడు. వీడు మీ అక్కని నోటుకొచ్చినట్టు మాట్లాడాడు, అందుకే గొడవ వేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నువ్వు మీ అక్కని తిట్టిన వాడికి ఇడిపిస్తావా అని మొదలుపెట్టాడు. దానికి మేస్త్రి, నేను ఎవరిని తిట్టానో చెప్పమంటావా? నేను కానీ నోరు విప్పి అన్నీ చెప్పాననుకో, నీ బామ్మర్ది ఇప్పుడే నీ మీద కేసు పెట్టి లోపల వేయిస్తాడు. ఆ మాటకి సతీష్ బామ్మర్ది ఎవరిని తిట్టావు అంటూ వాడి దగ్గరికి వెళ్ళి, దాంతో సతీష్ వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి, వీడి నోట్లో నోరు పెట్టినా ఒకటే, కుక్క నోట్లో నోరు పెట్టినా ఒకటే, మొరిగినట్టు మొరుగుతూనే ఉంటాడు. నువ్వు చూస్తూ ఉండు, దీనికి మాత్రం నేను బద్దులిచ్చి తీరుతాను అన్నాడు. నువ్వు బదులిస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు తెలుసు ఏది ఎక్కడ వాడాలో. అవసరమైతే నీ చిట్టా మొత్తం ఇప్పుతాను. మామూలుగా కాదు, అందరినీ పిలిచి అందరి ముందు ఇప్పుతాను. నాకు తిక్కలేస్తే వెళ్ళి ఆ పిల్ల ముందు కూడా విప్పుతాను నీ బాగోతం అంతా. అప్పుడుంటది నీకు పండగ అన్నాడు. స్టేషన్ ముందు మళ్ళీ గొడవకు దిగారు ఇద్దరు. ఏంట్రా నువ్వు వెళ్ళి చెప్పేది అంటూ సతీష్ వాడి మీదకి వెళ్ళబోతే నేను, సతీష్ బామర్ది శ్రీను ఇద్దరు వెళ్ళి వెనక్కి లాగాం. మేస్త్రి వెళ్ళిపోయాక మేమిద్దరం శ్రీను బండి ఎక్కువస్తుంటే, అసలు వాడు ఏమన్నాడు మావా, ఎందుకంత కోపం నీకు అన్నాడు శ్రీను. ఆడోళ్ళ గురించి మాట్లాడితే కోపం వస్తుందిరా. అమ్మైనా అక్కైనా ఎవరైనా నాకు సంబంధించిన ఆడోళ్ళ గురించి మాట్లాడితే నేను ఇలాగే రియాక్ట్ అవుతాను. ఆడిని అంత ఈజీగా వదిలేస్తాను అనుకోకు, చూస్తాను, వాడన్న మాటలకి ఖచ్చితంగా వాడికి ఇవ్వాల్సింది ఇస్తాను అన్నాడు సతీష్. ఎందుకు మామ ఈ గొడవలన్నీ? ఏదో తాగి వాక్కున్నారంటే ఇంక అక్కడితో పోవాలి. అయినా ఎందుకు వచ్చిన ఎదవ తాగుడు, మానే. అది మానేస్తే నీ అంత బుద్ధిమంతుడు ఇంకొకడుండడు అన్నాడు. అదేరా, మానేయడానికి ముహూర్తం పెట్టాను. అప్పటి వరకు తాగేస్తాను. ఆ 4 రోజులు పోయిన తర్వాత ఇక జీవితంలో మళ్ళీ ముట్టుకోను. ఎప్పుడో నిర్ణయించేసుకున్నాను. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు. ఏంటి నువ్వే మళ్ళీ ఒట్టు పెట్టేసుకున్నావా? పెట్టగానే సరికాదు, మాట నిలబెట్టుకోవాలి మావా, అది నీ వల్ల అయ్యేది కాదులే అన్నాడు శ్రీను. నువ్వే చూస్తావు కదరా, చూస్తూ ఉండు, నేను అనుకున్నదంతా ఎలా చేస్తాను.
ఏంటి మావా నీలో ఇంత మార్పు అనేలాగా మారిపోతాను. దానికి నీ సహకారం కూడా కావాలి రోయ్ అన్నాడు సతీష్. ఏంటి చెప్పు మావా, ఇప్పుడే చేసేద్దాం. నువ్వు తాగుడు మానేసి బుద్ధిమంతుడిలా మారిపోతానంటే ఎందుకు సాయం చేయను? ఏ సాయమైనా చేసేస్తాను. అక్క కూడా చాలా సంతోషిస్తుంది అన్నాడు. ఏం అడుగుతావో తెలియకుండా మాటిచ్చేయకు, తర్వాత ఇబ్బంది పడతావు అన్నాను నేను. ఏయ్ నోరు ముయ్యి, ఆడు నా బామర్ది, అంతేకాదు నా మేనల్లుడు కూడాను. నేను ఏదన్నా దానికి సపోర్ట్ చేస్తాడు కదరా అన్నాడు. నువ్వు ఇలాగా అందరి ముందు చెప్తున్నావు కనుక దానికోసమైనా నువ్వేదడిగినా చేస్తాను. మామా నువ్వు మాత్రం తాగుడు మానేయాలి. నువ్వు అది ఖచ్చితంగా చేస్తే అది ఎంత కష్టమైందో అడిగినా నీ గురించి నీకు సాయం చేస్తాను అన్నాడు. నా మాట మీద నేను నిలబడతాను, నీ మాట మీద నువ్వు నిలబడాలిరా సీను. మీ అమ్మ మాయమ్మ ఒప్పుకోకపోయినా నువ్వు ఒప్పించాలి. నా కోసం ఏదైనా చేస్తా అన్నావు రోయ్, మర్చిపోకు అన్నాడు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే సులువైంది మీ అమ్మని మా అమ్మని ఒప్పించడమే అన్నాడు శ్రీను. ఇంతకీ వాళ్ళ బామర్ది ఎలాంటివాడు అంది సునంద అడ్డొస్తూ. వాడు కొంచెం చిన్నోడు కదా, వాడికి అలవాట్లు అయ్యి అయితే ఏం లేవు మేడం, బుద్ధిగానే ఉంటాడు. మెకానిక్గా చేస్తున్నాడు, బుద్ధిమంతుడే అన్నాడు వినోద్. వాడు సతీష్ని చంపేచే ఛాన్స్ ఉందా అంది. ఉండదు మేడం, వాడికి వాళ్ళ మామ అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఆవిడ కూడా అతనికి అక్క కూతురే. సతీష్ అంటే చాలా ఇష్టం. పాపం పిచ్చిది, ఏం చెప్పినా నమ్మేస్తుంది. వీడేమో అలాంటి అమ్మాయిని కూడా వదిలించుకుందాం అనుకున్నాడు అన్నాడు వినోద్. ఇదంతా తెలిసి ఆ అమ్మాయి ఏదైనా చేసి ఉండొచ్చేమో అంది సునంద. పేపర్లో అది చూశాను మేడం, ఆ అమ్మాయి కొట్టిందని, సురేష్ని రక్షించిందని. నిజంగా ఇవన్నీ చేసిందంటే నాకు ఆశ్చర్యం మేడం. నిజంగా ఆ అమ్మాయికి ఇవన్నీ తెలియవు, పల్లెటూరు అమ్మాయి కదా, పెద్దగా ఇలాంటివి ఏం తెలియవు. మరి ఆ టైంకి ఎలా చేసిందో తెలీదు. వాళ్ళ మామ అంటే చాలా ఇష్టం, అలాంటిది అతన్నే కొట్టిందంటే నాకు ఆశ్చర్యం వేసింది అన్నాడు. ఇప్పుడు ఆ తాపీ మేస్త్రి ఎవరినన్నా పెట్టి చంపించడం లేదా అతనే వచ్చి చంపేయడం చేసి ఉంటాడా అంది. అయ్యుండొచ్చు మేడం, ఎందుకంటే ఇద్దరూ వాళ్ళ పర్సనల్స్లోకి వెళ్ళి తిట్టుకున్నారు. దాంతో ఏదైనా చేసే ఛాన్స్ అయితే ఉంది. కానీ సతీష్ బలమైనవాడు మేడం, ఒక్కడి వల్ల అయితే అంతలా చంపేయడం సాధ్యం కాదు. నాకైతే ఎవరో ఇద్దరు ముగ్గురు కలిసి చంపేసి ఉంటారనిపిస్తుంది అన్నాడు. అంటే నీ ఉద్దేశం ప్రకారం మేస్త్రికి ఎవరైనా సహాయం చేసి ఉంటారా అంది సునంద. ఎవరో సహాయం తీసుకుని చంపుతాడని అనుకోవట్లేదు మేడం, ఇంకా ఎవరో అయ్యి ఉంటారు అన్నాడు వినోద్. అది వాడిని కూడా అడిగిన తర్వాత డిసైడ్ అవుదాం, ముందైతే వాడిని రప్పించండి. ఎక్కడుంటాడు వాడు, ముందు అడ్రస్ ఇవ్వు అంది సునంద. వినోద్ అడ్రస్ చెప్తుంటే నోట్ చేసుకుని ఇద్దరు కానిస్టేబుల్ వెళ్ళారు. ఆ అడ్రస్ ప్రకారం వెళ్ళి తీసుకొచ్చి సునంద వాళ్ళ ముందు కూర్చోబెట్టారు.
నీ పేరేంటి అన్నాడు విక్రాంత్. నా పేరు రాము సార్ అన్నాడు అతను. సతీష్కి నీకు గొడవేంటి అన్నాడు. గొడవేం లేదు సార్, ఏదో తాగేసి తిట్టుకున్నామంతే. దానికి నేను అతన్ని చంపేశాననుకుంటున్నారా? నాకంత శక్తి లేదండి సారు, ఏదో కూలి పని చేసుకుని బతికేవాడిని. హత్యలు చేస్తానా సారు? కోపంలో తిట్టిన మాట నిజమే, కానీ నేను చంపలేదు సార్ అన్నాడు. ఏమీ అడగకుండానే భుజాలు తడుముకుంటున్నావు, నువ్వు అతన్ని చివరిసారిగా ఎప్పుడు చూసావు అన్నాడు. అదేనండి, ఆ మధ్యన పోలీస్ స్టేషన్లో పడేశారు కదా, బయటకు వదిలేసినప్పుడే. ఇక మళ్ళీ అతన్ని కలవలేదు, చూడలేదు అన్నాడు. నువ్వు అతను చనిపోయిన రోజు ఎక్కడున్నావు అన్నాడు విక్రాంత్. ఆ రోజు సాయంత్రం నేను సినిమాకి వెళ్ళాను సారు. సినిమా నుండి వస్తుంటే నా ఫ్రెండ్ కూడా కలిశాడు. వాడన్నాడు, సతీష్ గడు ఏదో ప్లాన్ చేస్తున్నాడురా, గెస్ట్ హౌస్లో ఉన్నాడు అని. 2 రోజుల నుంచి అక్కడే ఉన్నాడంట. మనకెందుకులే, ఎవరో అమ్మాయిని తెచ్చుకున్నాడేమో అనుకున్నాం. ఇక్కడ సరదాగా ఓసారి వెళ్ళి చూద్దాం అనుకున్నాం, కానీ నేను వద్దన్నాను. ఎందుకు పోయి పోయి వాడితో మళ్ళీ పెంట మనకి అని. అంతేకాని ఇలా చనిపోతాడని తెలీదు అన్నాడు మేస్త్రి. నీతో ఆ మాట చెప్పిన ఫ్రెండ్ ఎవరు అన్నాడు విక్రాంత్. నా దగ్గర పనిచేసే కుర్రాడే సారు. ఆడికి ఏం తెలియదు సార్, ఏదో అక్కడ చూసి నాకు చెప్పాడు. ఆడిని మందుబాటలు తెమ్మన్నాడంట, మందుబాటలు ఇచ్చేసి వచ్చాను అన్నాడు. అక్కడ ఎవరైనా అమ్మాయిని చూసావేటి అంటే ఎవరూ లేరు, వాడు ఒక్కడే ఉన్నాడు అన్నాడు. వాడు ఎక్కడ ఉంటాడో చెప్పు, వాడిని కూడా తీసుకురావాలి. మందుబాటలు తెచ్చి ఇచ్చాడు అంటే వాడికి ఏదైనా సంబంధం ఉండి ఉండొచ్చు అన్నాడు విక్రాంత్. సారు, ఆడు చిన్నపిల్లాడు సారు, మందు తెమ్మంటే తెచ్చిచ్చాడు. దానికి ఈడు 400 ఇచ్చాడంట. ఆడు పండగ కింద చెప్పుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ వాడిని తీసుకొచ్చి జైల్లో పడేశారంటే వాళ్ళోళ్ళందరూ గోలెడతారు సారు, నేనే చెప్పానని అన్నాడు మేస్త్రి. ఈ కేసుకు సంబంధం ఉన్న వాళ్ళందరినీ పిలవాల్సిందే. వాడికి తెలుసు అన్నావు కదా ముందు, అక్కడ ఉన్నాడని చెప్పావు, తర్వాత మందు తెచ్చాడు అన్నావు, తర్వాత మళ్ళీ డబ్బులు ఇచ్చాడంటున్నావు, ఇక తెలియందేముంది అన్నాడు విక్రాంత్. అనవసరంగా నోరు జారాను సారు, నాకు తెలిసిన నిజం నేను దాయలేను సారు, ఇలాగే చెప్పేస్తూ ఉంటాను. నిజంగానే మాకేటీ తెలియదు సారు అన్నాడు. నీకు ఈ అతి వినయం చూస్తుంటే నాకు ఇంకా డౌట్ వస్తోంది. మీ ఇద్దరూ పర్సనల్ వరకు వెళ్ళి దెబ్బలాడుకున్నారు కదా, ఆ కోపంతో నువ్వు అతన్ని చంపేశావా అన్నాడు విక్రాంత్. చంపేసేంత సీన్ లేదు సార్ నా దగ్గర. ఆ రోజు గొడవ పడినప్పుడు వాడు కొట్టిన దెబ్బలకే ఒళ్ళు పులిసిపోయింది. వాడిని చంపే ప్రయత్నం కూడా చేయలేను. మనసులో అయితే కోపం ఉంది సార్, కానీ చంపేంత ధైర్యం లేదు అన్నాడు. ఆ కోపంలో ఆ ధైర్యం వచ్చేసిందేమో అన్నాడు విక్రాంత్. ఎక్కడ వస్తుంది సారు, బక్కలా కనపడుతున్నాడు కానీ బలహీనుడు అనుకుంటున్నారేమో, చాలా బలంగా ఉంటాడు. నిజంగా అంతలా కొట్టి చంపాలంటే అటుపక్క వాళ్ళు ఇంకా ఎంత బలంగా ఉన్నారో. వాడు కొట్టిన దెబ్బలకి 4 రోజులు లెగలేకపోయింది సార్ నేను, ఒళ్ళు పులిసిపోయింది. అందుకే వెళ్ళి మందేశాను. ఆ మందులో మళ్ళీ వాడు కనిపించాడు, అందుకే మళ్ళీ రెచ్చిపోయాను. మందేస్తే కొట్టాడని బాధే కానీ ఒంటి మీద దెబ్బల బాధ తెలియలేదు సార్. అందుకే మళ్ళీ వాడితో గొడవ వేసుకున్నాను. సెల్లో పెట్టాక కూడా తిడుతూనే ఉన్నాను. ఇక ఎదిరించలేక పడుకొని నిద్రపోయాను. పొద్దుట మళ్ళీ వాళ్ళ బామర్ది వచ్చి ఇడిపించాడు. మళ్ళీ తిట్లు మొదలెట్టాడు. ఇక నా దగ్గరున్న ఆయుధం ప్రయోగించాను. లావణ్య గురించి చెప్తాను అన్నట్టు మాట్లాడడంతో తోక ముడిచి మాట మారుస్తూ తిడుతున్నాడు. ఆ మాట ఎత్తితే భయపడతాడు అని అర్థమైంది. అందుకే ఒకటికి 10 సార్లు అమ్మాయి గురించి చెప్పాను. అయినా ఆడికి వాళ్ళ బామ్మర్దికి ఏం అర్థం కాలేదు. డబ్బులు స్టేషన్లో వాళ్ళే కట్టి ఇడిపించారు. ఇక నేను మాట్లాడకుండా వెళ్ళిపోయాను అన్నాడు. మీరు సంపాదించేదే పనులకెళ్ళి అంటున్నావు, రోజుకి ఎంత సంపాదిస్తావు? మీరు బార్లకు కూడా వెళ్తారా అన్నాడు విక్రాంత్. అంటే కొంచెం లెవెల్ మెయింటైన్ చేయాలి కదా సార్. మా దగ్గర పనిచేసే వాళ్ళే రోడ్డు మీద నిలబడి తాగుతారు. మేము అంతే. అంటే కొంచెం మేస్త్రి అంటే ఒక లెవెల్ కదా సార్. బార్కే వెళ్తాను సార్. అందుకే రోజూ పోను. రోజు ఒక క్వార్టర్ ఇంటికి తెచ్చుకుంటాను. ఎప్పుడైనా డబ్బులు వచ్చినప్పుడు, కోపం ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఫుల్గా తాగేస్తాను. అక్కడికి వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా 2000 ఉండాల్సిందే. అక్కడ ఎవడో ఒకడు తగులుతాడు, వాడికి పోయించాలిగా సారు అన్నాడు. మీరు సంపాదించిందంతా ఇలా ఖర్చు పెట్టేస్తే ఇక ఇంట్లో ఏమిస్తారు అంది సునంద. రోజు ఇంట్లోనే ఇస్తాను మేడం. కాంట్రాక్ట్కి చేసినప్పుడు రోజు కూలీ అన్నట్టు తీసుకుంటాను. అది ఇంట్లోనే ఇచ్చేస్తాను. ఆ పైన డబ్బులు ఉంటాయి కదా, ఆ పై డబ్బులతో ఇలా తాగేస్తాను అన్నాడు. సరే, ఇప్పుడు నువ్వు చెప్పిన పిల్లాడు ఎక్కడుంటాడు అంది. ఈవేళ పని లేదు, ఇంటికాడే ఉంటాడు అన్నాడు. అడ్రస్ చెప్పు అంది. మా ఇంటి పక్కనే మేడం. పాపం మేడం, చిన్నపిల్లాడు అన్నాడు. ఏదో ఆడికి శిక్ష వేసి జైల్లో పెడుతున్నట్టు మాట్లాడుతున్నావేంట్రా, అడగడానికేగా పిలిచేది అని కానిస్టేబుల్ని పిలిచి పంపించి ఆ పిల్లాడిని తీసుకొచ్చేలా చేశాడు విక్రాంత్. నీ పేరేంటి అంది సునంద ఆ పిల్లాడిని చూస్తూ. రాంబాబు మేడం అన్నాడు. నువ్వు ఈ వయసులో చదువుకోకుండా పనికెందుకు వెళ్తున్నావు అంది. మా అయ్యకి ఒంట్లో బాగోదు మేడం, నేను పనిచేస్తే గానీ ఇల్లు గడవదు. మొదట్లో అమ్మ పనిచేసేది, ఇప్పుడు నాన్నని చూసుకోవడంతో సరిపోతోంది. అందుకని ఇంక పనికి వెళ్ళడానికి కుదరట్లేదు. నేనే ఈ అన్న దగ్గర పనిచేస్తాను అన్నాడు. నువ్వు సతీష్కి మందు బాటిల్ పట్టుకువెళ్ళి ఇచ్చావా అంది. అవును మేడం, ఇచ్చాను అన్నాడు. అదంతా వివరంగా చెప్పు. అతను నీకెక్కడ కనిపించాడు? బాటిల్ తెమ్మని డబ్బులు ఎంత ఇచ్చాడు? అప్పుడు అతనితో పాటు ఎవరున్నారు అంది. నేను ఆ రోజు పనికి పోలేదు మేడం, పని లేదన్నాడు మేస్త్రి. అందుకని సినిమాకి వెళ్దామని ఫ్రెండ్స్తో వెళ్తున్నాను. వెళ్తుంటే సతీష్ ఎదురొచ్చాడు. అరే, మీ మేస్త్రి డబ్బులు సరిగ్గానే ఇస్తాడా అని అడిగాడు. బాగానే ఇస్తాడన్నా అన్నాను. లేదంటే చూడు, వాడిని వదిలే, నా దగ్గరకు వచ్చేయి, నేను చెప్పిన పనులు చేయాలి, నీకు ఖచ్చితంగా నెలకి జీతంలో ఇస్తాను రోయ్ అన్నాడు. వాళ్ళిద్దరు గొడవ నాకు తెలుసు, ఇక నాకెందుకు వచ్చిందిలే అని ప్రస్తుతానికైతే వద్దులే అన్నా. ఎప్పుడైనా అవసరమైతే నిన్నే అడుగుతాను అన్నాను. ఒక పని చేయరా, నాకు ఒక కేసు మందు తెచ్చిపెట్టాలి.
అన్నాడు. కేసు ఎందుకన్నా, ఏదైనా పార్టీ జరుగుతోందా అన్నాను. అలాంటిదేలే అన్నాడు. నేను ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్దామని బయలుదేరానన్నా, వాళ్ళందరూ అక్కడ నా కోసం చూస్తూ ఉంటారు అన్నాను. తీసుకొచ్చి నాకు ఇస్తే 400 ఇస్తా చూసుకో మరి, నీ ఇష్టం అన్నాడు. అక్కడికి దగ్గరే కానీ సతీష్ బండి ఇచ్చి నన్ను పంపించాడు. అంత డబ్బు ఊరికే వస్తుందని నేను వెళ్ళి మందు కొనుక్కొచ్చి వచ్చాను. మేము ఎక్కడైతే మాట్లాడుకున్నామో అక్కడికి వచ్చాక నన్ను వెనక కూర్చోమని గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళి బాటిల్ లోపల పెట్టమన్నాడు అన్నాడు. మీరు వెళ్ళేసరికి అక్కడ ఎవరైనా ఉన్నారా అంది సునంద. ఎవరూ లేరు మేడం, ఖాళీగానే ఉంది. అక్కడ డోర్ తీశాడు, ఆ లోపల పెట్టేశాను. మళ్ళీ డోర్ వేసి వచ్చి నాకు డబ్బులు ఇచ్చి నన్ను సినిమా హాల్ దగ్గర దింపేసి వెళ్ళిపోయాడు అన్నాడు. బాగా గుర్తు తెచ్చుకుని చెప్పు, అక్కడ నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా కొంచెం కొత్తగా చూడడం, లేదా మీరు వచ్చేస్తుంటే ఎవరో ఒకరు అతనితో మాట్లాడడం, బండి మీద మాట్లాడుతుండగా నీకు ఏదైనా అనుమానం రావడం అలా ఏదైనా ఉందా అంది. నా దృష్టి అంతా అక్కడ సినిమా అయిపోతుందేమో అని ఉంది, అందుకని నేను పెద్దగా పట్టించుకోలేదు. వీళ్ళు ఎలాగూ తాగుతారుగా, ఎవరితోనో పార్టీ చేసుకుంటున్నారేమో అనుకున్నాను అన్నాడు. అదే రోజు సినిమా నుండి వస్తుంటేనే నువ్వు మేస్త్రిని కలుస్తా అంది. లేదు మేడం, ఆ రోజు థియేటర్ దగ్గరికి వెళ్ళేసరికి సినిమా స్టార్ట్ అయిపోయింది. నేను రాలేనని మా వాళ్ళు ఏమో టికెట్ తీసుకోలేదు. ఆ తర్వాత రోజు నేను సినిమా చూసి వస్తుంటే మేస్త్రి అన్న కనపడ్డాడు అన్నాడు. అతనితో మాట్లాడినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు, వస్తున్నప్పుడు నీకు అసలు ఏది కొత్తగా అనిపించలేదా అంది. నన్ను థియేటర్ దగ్గర దింపుతున్నప్పుడు అతనికి ఏదో ఫోన్ వచ్చింది, ఫోన్ చూసి కట్ చేశాడు అన్నాడు. సుమారు అప్పుడు టైం ఎంత అయి ఉంటుంది అంది. 6 అవుతుందేమో మేడం అన్నాడు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.